హాయ్ ఫ్రెండ్స్, నేనండి Mee Palleturi Sivaji. ఫ్రెండ్స్, ఈ రోజు వచ్చేసి మనం గూడూరు సంతలో ఉన్నాం. చూడండి ఫ్రెండ్స్, వచ్చేసి ఇక్కడ ఈ రోజు గూడూరు సంతలో వచ్చేసి గొర్రెలు రేట్లు ఎలా పోతాయి, పిల్లలు ఎలా పోతాయి, అంటే కోత పొట్టేలు ఉంటాయి కదా, కోత పొట్టేలు కూడా ఎలా పోతాయి, ప్రతి ఒక్కటి చూపిస్తాను. మన వీడియో ఎవరైనా చూసారంటే ఖచ్చితంగా చూడండి. మన వీడియో ఎవరైనా చూసారంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి. మన కోసం మంచి మంచి వీడియోలు. ఫ్రెండ్స్, ఇక్కడ ఈ గొర్రెలు అనేది సంత ఒక శుక్రవారం మాత్రమే, గురువారం రోజు నైట్ వస్తాయి గొర్రెలు. నా తెల్లవారి శుక్రవారం నుంచి ఉదయం నుంచి స్టార్ట్ అవుతుంది సంత, సాయంత్రం మధ్యాహ్నం 3 గంటల దాకా జరుగుతూనే ఉంటుంది. చూపిస్తాం మనకి ఇక్కడ గొర్రెలు పిల్లలు మొత్తం ప్రతి ఒక్కటి చూస్తే ఇక్కడ మేకలు ఉంటాయి, మేకలు కూడా చూపిస్తా, ప్రతి ఒక్కటి మనకు చూపిస్తాం. మన వీడియో ఎక్కడ కట్ చేసి ఉంటుంది ఫ్రెండ్స్. చూసారా ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చేసి గొర్రెలు పొద్దు పొద్దున్నే ఏంటంటే వ్యాపారస్తులు ప్రతి ఒక్కరు వస్తారు, చూసుకుంటారు. కానీ ఏంటంటే పొద్దు పొద్దున్నే పెద్దగా బేరాలు జరగవు. ఎందుకంటే వాళ్ళు ఎక్కువ రేట్లు చెప్తారని చెప్పేసి వ్యాపారస్తులు అడగరు, వీళ్ళు అంటే తొందరగా చెప్పరు. ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చేసి చూసారా, బల్లోళ్ళు ఇంకా కూడా కొద్దిగా దిగలేదు, ఇంకా కూడా పిల్లలు ఎండబడే కొద్ది కొంచెం కొద్దిగా దిగుతా ఉంటారు. ఇవి వచ్చేసి కర్నూలు పిల్లలు కుదరండి, ఇవన్నీ మొత్తం కర్నూలు పిల్లలు అంటారు వీటిని. అంటే గొర్రెలు పొదాలు, ఇవన్నీ పొదాలు ఇవి ఉన్నాయి కదా, ఇన్ని పొటేళ్ళు అంటే కోత పొట్టేలు అంటారు వీటిని. పొటేళ్ళు అంటే కోత పొట్టేలు అంటే మేపుడికి అయిపోయింది, అంటే కొమ్ము వచ్చేసి జాన పెరిగింది కదా, తర్వాత నా నుంచి ఈ కసాయి పోతాయి ఇవన్నీ పొటేళ్ళు. చూసారా, ఇవన్నీ మొత్తం అవే పొటేళ్ళు. అంటే ఎక్కువ ఈ కర్నూలు సైడ్ అంటే కడప ఏరియాలో, కర్నూలు అట్లా మైపూరు ఆ ఏరియాలో ఉంటాయి ఇవన్నీ. ఇవి ఎక్కువ ఆ ఏరియాలో ఉంటాయి ఇవి. ఇక్కడ మన గూడూరు సైడ్ మన మామూలు పిల్లలు ఉంటాయి. మామూలు పిల్లలు కూడా చూపిస్తాను. మామూలు పిల్లలు అంటే ఒంగోలు పిల్లలు అవన్నీ కూడా చూపిస్తాను. మన సంతలో చూడండి, గూడూరు సంతలో పిల్లలన్నీ ఎన్ని చూడ, ఇవన్నీ మొత్తం పాత పొట్టేలు పిల్లలు.
చూడు నానా.
ఇప్పుడు వచ్చేసి మనం పొట్టేలు పిల్లలు అన్నీ అంటే దసరా వస్తుంది కదా, దసరా కంట మొత్తం ఎక్కడెక్కడ మేపుకునే పిల్లలన్నీ ఇప్పుడు తీసుకొచ్చేస్తారు. నవరాత్రులు ఉన్నాయి కదా, నవరాత్రులు వస్తాయి కదా, ఈ నవరాత్రులు పోయిన తర్వాత వినాయక చవితి పోయిందంటే ఇక అన్ని పొట్టేలు గూడూరు సంతకు బాగా ఎక్కువ వచ్చేస్తారు. ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చేసి టగిరి పొట్టేలు చూపిస్తారండి. టగిరి పొట్టేలు అంటే బాగా మేపినట్టు అనమాట, పెద్ద మొత్తం పెద్ద పొట్టేళ్ళు ఇవి ఉన్నాయి కదా, అన్ని పెద్ద పొట్టేళ్ళు. ఇవి కూడా కషాయకు పోతా ఉంటాయి, కషాయకు పోతా ఉంటాయి, మేపులు పోతా ఉంటాయి, అంటే గొర్రెల మీదకి ఎత్తుకొని పోతా ఉంటారు, ప్రతి ఒక్కటి తీసుకొని పోతా ఉంటారు. ఇవంతా పెద్ద పొట్టేళ్ళు ఇవి. సరే, ఇవన్నీ తగిరి పెద్ద పెద్ద పొట్టేళ్ళు ఇవన్నీ. అంటే చిన్న పొట్టేలు కాకుండా కొమ్ములు బాగా ఎక్కువ వచ్చిన పొట్టేళ్ళు ఇవి.
చూడండి, ప్రతి ఒక్కటి ఇక్కడ ఇక్కడ వరకు లోగో అంటే ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క పెట్టుకుంటారు అనమాట. పిల్లలు చిన్న పిల్లలు ఒక ఏరియాలో పెట్టుకుంటారు, పెద్ద పొట్టేళ్ళు ఒక ఏరియాలో పెట్టుకుంటారు, మేకలను ఒక ఏరియాలో పెట్టుకుంటారు, గొర్రెలను ఒక ఏరియాలో పెట్టుకుంటారు అనమాట. ఇక్కడ ఇది చూసారా, ఈ పొట్టేలు వచ్చేసి తగిరి పొట్టేలు, అంటే గొర్రెల మీదకి, అంటే గొర్రెల మీద కొనుక్కోబోతారు. 30,000, 35,000, 40,000 రూపాయలు అక్కడ పెట్టి కొనుక్కోబోతారు. ఇలా మేకపోతులు చూడండి, ఇవి కూడా మేకపోతులు అంటే పెద్ద మేకపోతులు, అవి కూడా మేకల మీద అనమాట. ఇవన్నీ పెద్ద పెద్ద అనేది కషాయం కాకుండా మనం మామూలుగా మేకపోతులు అనేది, మేకపోతులు వచ్చి మేకపోతుల మీద తీసుకుపోతారు మేకల మీదకి. ఈ పొట్టేళ్ళు వచ్చేసి తగిరి పొట్టేళ్ళు వచ్చి గొర్రెల మీద కొనుక్కోబోతారు. ఇవంతా ఈ వారం తగిరి పొట్టేళ్ళు పెద్దగా రాలేదు, మీడియంగా వచ్చి కొద్దిగా వచ్చినాయి. ఇదో ఈ పిల్లలు వచ్చేసి పొట్టేటి పిల్లలు వచ్చేసి మన మామూలుగా వచ్చేసి వాళ్ళు వచ్చేసి గొర్రెల వాళ్ళు వచ్చేసి పొట్టేటి పిల్లల వాళ్ళు వచ్చేసి 32,000 చెప్తున్నారు. వీటిని మనం మామూలుగా అడిగే వాళ్ళు వచ్చేసి 12,000 లెక్కన, అంటే 24,000 లెక్కన అడుగుతున్నారు. 25,000, 24,000 అట్లా అడుగుతున్నారు. ఇప్పుడు వచ్చేసి ఇవి మేకపోతులు ఉన్నాయి కదా, ఈయన వచ్చేసి పెద్ద వచ్చేసి జత వచ్చేసి 32,000 చెప్తాను. ఈయన వచ్చేసి 26,000 రూపాయలు అడుగుతున్నారు. ఇవి మేకలు చూడండి,
13,000 కేస్తాను పోరా.
చూడండి, ఇవి వచ్చి చిన్న పిల్లలు మేకలు, మన సంతలో వచ్చేసి చిన్న పిల్లలు మేకలు.
ఐదా మళ్ళా చాలా చెప్పినాడు.
చిన్న పిల్లలు మేకలు మొత్తం మేక పోతు పిల్లలు అన్నమాట.
18 కల్లా ఐదంటే
ఇవన్నీ పోతు పిల్లలు. నా ఏం చెప్తున్నారన్నా మేకపోతు పిల్లలు? ఓకే ఫ్రెండ్స్, ఇది వచ్చేసి జత వచ్చేసి 14,000 చెప్తున్నారు ఈ మేకపోతు పిల్లలు.
మొత్తం చెప్పు.
ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చేసి మనం సన్న పిల్లలకి వచ్చేసినాం. పుల్లడి పిల్లలకి. సన్న పిల్లలు అంటే మీడియం పిల్లలు, మొత్తం మీడియం పిల్లలు వస్తాయి ఇక్కడ. ఈ ఏరియా మొత్తం మీడియం పిల్లలు ఉంటాయి. సార్ మొత్తం మీడియం పిల్లలే. ప్రతి ఒక్కదానికి తాళ్ళు, మెడకు తాళ్ళు కట్టేస్తుంటారు, ఎందుకంటే వెళ్ళిపోకుండా, జారి వెళ్ళిపోకుండా. ఈ పిల్లలు వచ్చేసి బేరం అయిపోయినాయి. ఒక పిల్లలు వచ్చేసి 9,000 అంటే జత వచ్చేసి 18,000 పడ్డది. చూసారా, 18,000 జత. ఇవి వచ్చేసి మీడియం పిల్లలు.
పిల్లలు అయితే మస్తుగా వచ్చినాయి ఈ వారం. మొత్తం చూడు, మొత్తం మీడియం పిల్లలు. కొమ్ము కొంచెం కొద్దిగా వచ్చి ఉంటుంది. అంటే కొమ్ము వచ్చేసి ఒక అంగుళం 2 అంగుళాలు వచ్చిన పిల్లలు అనమాట. ఎక్కువ పెద్ద కొమ్ములు రాకుండా మీడియంగా. ఈ పొట్టేళ్ళు మీడియం పిల్లలు చూసారు కదా, ఇంకా వీటి కాడికి ఇంకా సన్న పిల్లలు ఉంటాయి. సన్న పిల్లలు కూడా చూపిస్తారండి. ఏం ఫ్రెండ్స్, బాగున్నారా ఫ్రెండ్స్? ఓకే, ఇతను మన దోస్త్. ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చేసి సన్న పిల్లలు ఉంటాయి, పొట్టేడు పిల్లలు, మీడియం పిల్లలు, సన్న పిల్లలు అంతే. ఈ వారం వచ్చేసి మరీ సన్న పిల్లలు ఏం రాలేదు, కానీ కొంచెం అన్ని పెద్ద పిల్లలు వచ్చినాయి. అన్ని ఇక్కడ ఉన్నాయి కదా, కొంచెం చిన్న పిల్లలు. ఇక్కడ ఒకటి ఇక్కడే వచ్చినాయి సన్న పిల్లలు. ఎక్కువ వీటిలో లేత పిల్లలు కొంటారు. అంటే సాకుతారు కదా, సాకుంటారు కదా, వాటిని ఎక్కువ ఈ సన్న పిల్లలు కొనుక్కుంటారు. సన్న పిల్లలు కొనుక్కొని వచ్చేసి వాటిని బాగా మేపుకొని బాగా అంగనం 2 అంగనాలు కొమ్ము వచ్చిన తర్వాత అప్పుడు అమ్ముకుంటారు అనమాట. ఎక్కువ ఈ సన్న పిల్లలు ఎక్కువ కొనుక్కుంటారు అనమాట, ఎక్కువ మేపుకునే వాళ్ళ వరకే. ఇప్పుడు వచ్చేసి అక్కడ కనిపిస్తాయి కదా గొర్రెలు. ఈ మనకి గూడూరులోనే, మన నెల్లూరు జిల్లాలోనే పెద్దది ఇది సంత. అంటే బెంగళూరు సైడ్ కూడా ఉంది, తెలంగాణలో ఉంది. వీటన్నిటి మించింది మన గూడూరు సంత చాలా పెద్దది. అంటే ఇక్కడ బళ్ళు పార్కింగ్ అయితే ప్రతి ఒక్కటి. వచ్చేసాం ఆ గొర్రెల దగ్గరికి. ఈ రోజు వచ్చేసి అన్ని చూడు, ఎక్కువ గొర్రెలు కూడా ఎక్కువ వచ్చినాయి. ఇదే గొర్రెలు. రావాలి. ఏం చెప్తున్నావు గొర్రెలు?
32,000 చెప్తున్నా.
జత వచ్చేసి 32,000 చెప్తున్నాడు గొర్రెలు. ఇది చూడు ఈ గొర్రెలు. ఫ్రెండ్స్, మనకు వచ్చేసి ఈ రోజు వచ్చి బండికి వచ్చేసి బాడుగ దొరుకుతుంది. అంటే ఈ బాడుగ అంటే ఎక్కడ అంత దూరం లేదు, దగ్గర గుమ్మడిపూడి దాకా వచ్చింది తమిళనాడుకి. ఇప్పుడే లోడ్ అవుతా ఉంది. చూడండి, వీళ్ళే మనకు కొనింది. మనకి ఈ గొర్రెలు వచ్చేసి జత వచ్చేసి 29,000 పడ్డాయంట. ఎంత పడ్డాయన్నా జత?
29.
29,000. ఒక జత వచ్చేసి 29,000 అంట. గుమ్మడిపూడి మనకి.
20.
ఓకే, పైన ఈ రోజు వచ్చేసి గూడూరు సంత విశేషాలు ఎంతవరకు వచ్చినాయి.
పైన.
నెక్స్ట్ మళ్ళీ వారం వచ్చినప్పుడు మళ్ళీ ఇంకొక వీడియో తీసి మన కోసం మంచి మంచి వీడియోలు తీసుకొస్తాం ఫ్రెండ్స్. Bye friends.